నా పేరు ఇవటూరి ప్రసాద్ బాబు. ఒకప్పుడు నిరుపేదల ఆకలి తీర్చిన చిరుధాన్యాలకు ఇప్పుడు మళ్లీ మహర్దశ మొదలైంది. ఆధునిక జీవనంలో ఈ ఫాస్ట్ ఫుడ్ యుగంలో సైతం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే స్పృహతో మనలో చాలామంది మళ్ళీ చిరుధాన్యాలకే ఓటేస్తున్నారు. ముప్పూటల చిరుధాన్యాలతో ఆహారాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇరవై మూడు రకాల మొలకెత్తిన చిరుధాన్యాలతో తయారు చేయబడి లావెన్ వారి హెల్త్ మిక్స్, డ్రై ఫ్రూట్స్ కలిపిన రాగిపిండి, కొర్రలు, సామెలు, అరికెలు, ఊదలు, అండుకొర్రలు, గుమ్మడి గింజలు, తంపుడు బియ్యం, పొద్దుతిరుగుడు గింజలు, రాగులు, పెసలు, పుచ్చపప్పు, జొన్నలు, సజ్జలు, అలసందలు, బార్లీ, రాజ్మా, మొక్కజొన్న, అవిసె గింజలు, కందులు, ఉలవలు, గోధుమలు, మెంతులు, సోయాబీన్స్ మరియు డ్రై ఫ్రూట్స్తో తయారైంది. ఇది high B P, sugar, gastric troubles, గుండె జబ్బులు, శారీరక బలహీనతలు, థైరాయిడ్, అలసటను తగ్గిస్తుంది. ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచుతుంది. ఇది థైరాయిడ్ మరియు ఉబ్బసాన్ని తగ్గిస్తుంది.